తెలుగు రాష్ట్రాల్లో ఉగ్రవాదులు 100కి 100% ఇదైతే నిజమే. ఎందుకు అంటే మొన్న ఏప్రిల్ 22వ తారీఖున జరిగిన ఉగ్రదాడి మనం చూసాం. అందులో సామాన్య జనం యాత్రల కోసం వెళ్తే అక్కడ చాలా నిస్సహాయ స్థితిలో వాళ్ళని చాలా క్రూరంగా అయితే చంపేయడం అయితే జరిగింది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. కానీ ఈ క్రమంలో వచ్చిన కొన్ని వార్తలు మనం గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో ఉగ్రవాదులు ఏ రూపంలో ఉన్నారనేది మనకు తెలుస్తుంది. అది చూసే ప్రయత్నం అయితే మనం అంటే దానికి సంబంధించిన కొన్ని వార్తలను అయితే మనం చూద్దాం ఇక్కడ కొన్ని విషయాల్ని. ఆ కొన్ని విషయాలు చూసిన తర్వాత దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే మరోసారి సర్జికల్ స్ట్రైక్స్ చేయాలా అని చెప్పి అనే దాని గురించి న్యూస్ వచ్చినప్పుడు 16,000 మంది సపోర్ట్ చేస్తే 241 మంది డిస్లైక్ కొట్టారు ఈ న్యూస్కి. అంటే వాళ్ళని ఏమీ చేయకూడదంట. ఉగ్రదాడితో మాకు సంబంధం లేదని పాకిస్తాన్ రక్షణ మంత్రి అంటే 23,000 మంది కాదు అని చెప్పి డిస్లైక్ చేస్తే అబ్బబ్బే 1,100 మంది లైక్ అయితే చేశారు. ఇంకా రఫా గురించి అంటే ఇజ్రాయెల్ యుద్ధం గురించి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదని అడిగితే 21,000 మంది ఆ క్వశ్చన్ సపోర్ట్ చేస్తే 600 మంది దాకా దాన్ని వ్యతిరేకించారు. ఒక కాశ్మీరీ వ్యాపారి 4 కుటుంబాలను కాపాడారు అంటే 11,000 మంది లైక్ చేస్తే 159 మంది డిస్లైక్ చేశారు. అంటే వాళ్ళని చంపేయాలి, కాపాడకూడదు. ఇంకా పాకిస్తాన్కు భారత్ దెబ్బ అంటే 32,000 మంది దాన్ని సంతోషిస్తే 528 మంది తెగ బాధపడిపోతున్నారు. అంటే పాకిస్తాన్ ఏమి చేయకూడదన్నమాట వీళ్ళకి. ఇంకా ఇద్దరు ఉగ్రవాదుల్ని మట్టుపెట్టిన ఆర్మీ అని చెప్పంటే 17,000 మంది లైక్ చేస్తే 268 మంది తెగ బాధపడిపోతున్నారు పాపం అన్నమాట. బాధపడిపోయే వాళ్ళు ఎక్కడోళ్ళే కాదు, మన తెలుగులో మాట్లాడేవాళ్ళు. కాశ్మీర్లో కొనసాగుతున్న ఉగ్రవాదులు వేట అంటే 6,600 మంది సంతోషిస్తే 81 మంది బాధపడిపోతున్నారు, ఉగ్రవాదులను చంపేస్తున్నారే అని చెప్పని. అదేవిధంగా కాశ్మీర్లో గుర్రాల మీద జనాలు చేరేసే యువకుడు వాళ్ళని కాపాడే ప్రయత్నం, ఎవరైతే ఉన్నారో టూరిస్టులు కాపాడే ప్రయత్నం చేస్తే చనిపోయాడు అంటే అతను చేసిన ప్రయత్నం 28,000 మంది మెచ్చుకుంటే 193 మంది తెగ బాధపడిపోతున్నారు. ఉగ్రవాదులకు మోడీ స్ట్రాంగ్ వార్నింగ్ అంటే 32,000 మంది సంతోషిస్తే 977 మంది అబ్బో మోడీ గారు వార్నింగ్ ఇచ్చారని బాధపడిపోతున్నారు అనమాట. ఇంకా వీడు చూడండి, వీడు అస్సాంలో ఎమ్మెల్యే అంట, వీడు తెగ బాధపడిపోతున్నాడు. వీడిని అరెస్ట్ చేశారని 2,000 మంది మెచ్చుకుంటే 135 మంది చాలా బాధపడిపోతున్నారు అనమాట. ఇంకా పాకిస్తాన్ పౌరులకి వీసాలు ఏమైనా తీసేసి పంపించేస్తూ ఉంటే 54,000 మంది మెచ్చుకుంటే 735 మంది తెగ బాధపడిపోతున్నారు. అంటే భారతదేశంలో ఉండి ఇంకా మారణహోమాలు సృష్టించాలి వీళ్ళు. ఉగ్రవాది ఇంటిని కూల్చేశారని చెప్పానంటే 1,200 మంది సంతోషిస్తే 13 మంది అంటే నేను ఈ టైంకి స్క్రీన్ షాట్ కొట్టే టైంకి తెగ బాధపడిపోతున్నారు అనమాట. లష్కరే కమాండర్ హతం అంటే 12,000 మంది సంతోషిస్తే 145 మంది చాలా బాధపడిపోతున్నారు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఉండి తెలుగు చదువుతున్న కనిపించిన ఉగ్రవాదులు. చూసారుగా, ఈ రకంగా వాళ్ళ ద్వేషాన్ని, వాళ్ళ అభిప్రాయాల్ని ఇక్కడ కామెంట్లకి మన వాళ్ళైతే పెద్ద ఎత్తున పాకిస్తాన్ మీద, ఆ ఉగ్రదాడి మీద కోపాన్ని వెళ్ళగక్కుతూ ఉంటే వాళ్ళు డిస్లైక్ల ద్వారా వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ ఏమున్నాయి, భారతదేశం మీద ఒక తీవ్రమైన ఉగ్రదాడి జరిగితే మన తెలుగు రాష్ట్రాల్లో ఉండి మన తెలుగు మాట్లాడుతా తెలుగు చదవగలిగిన వాళ్ళు, అంటే ఎక్కడో పాకిస్తాన్ బోర్డర్లోనో లేదంటే జమ్మూ కాశ్మీర్లోనో ఉన్న వాళ్ళు ఏదో పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నారని చెప్పని అనుకుంటే పొరపాటే. మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటూ మన తెలుగు మాట్లాడుతూ తెలుగు చదువుతూ ఉన్నవాళ్ళు, ఎందుకంటే నేను ఇక్కడ న్యూస్ అనేది చూసింది వేటు న్యూస్ అనే ఒక యాప్లో అయితే చూడడం జరిగింది. ఈ నిత్యం ప్రాంతీయ వార్తల్ని, అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ వార్తల్ని చాలా షార్ట్ అంటే చిన్నగా చేసి అయితే సింపుల్గా అయితే అందించడం అయితే జరుగుతుంది యాప్లో. ఈ యాప్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు, వాళ్ళు మనలో కలిసిపోయి ఉన్నారు. అసలు చాలా పెద్ద ఎత్తున వాళ్ళ అభిప్రాయాల్ని డిస్లైక్ల ద్వారా అయితే తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఒకరు ఇద్దరు కాదు, ఒకసారి మనం ఆలోచిస్తే ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు డిస్లైక్లు చేస్తా నిస్సిగ్గుగా మన భారతదేశంలో బతుకుతూ, భారతదేశం తిండి తింటూ, మన భారతదేశం కల్పించిన సౌకర్యాలు అనుభవిస్తూ మన భారతదేశానికి యాంటీగా అయితే పనిచేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ రకంగా ఉన్న వాళ్ళు ఏదో ఒక సందర్భంలో ఇక్కడ అరాచకం సృష్టించాలని, లేదంటే మారణ హోమం సృష్టించాలని ఆ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేస్తే వీళ్ళు సహకరించరా చెప్పండి? ఇటువంటి వాళ్ళు సహకారం లేకపోతే దేశంలో అనేక ప్రాంతాల్లో ఎలాగా దాడులు జరుగుతాయి? అంటే చెప్పాలంటే ఇటువంటి వాళ్ళు స్లీపర్ సెల్స్ అని చెప్పి అంటారు కదా, ఆ రకంగా మనం భావించాలి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఈ రకంగా డిస్లైక్లు ఎవరైతే కొడుతున్నారో, ఎందుకంటే వాళ్ళు మనకి కంటికి నేరుగా కనిపించట్లేదు, కానీ వాళ్ళ వల్ల కూడా మనకి భవిష్యత్తులో చాలా ప్రమాదం ఉన్నది. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి ఈ రకమైన అభిప్రాయాలను వెల్లబుచ్చే వాళ్ళని, అదేవిధంగా ఈ డిస్లైక్ల ద్వారా వాళ్ళ అభిప్రాయం తెలియజేసే వాళ్ళ మీద కూడా ఒక నిఘా పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన భారతదేశంలో ఉంటూ, మన భారతదేశం తిండి తింటూ, మన భారతదేశం కల్పించిన సౌకర్యాలను అనుభవిస్తూ భారతదేశానికి ద్రోహం చేసే విధంగా వీళ్ళ వ్యవహారం శైలి అయితే ఉంది. అదేవిధంగా భారతదేశానికి వీళ్ళు సేవ చేసేది ఉన్నా లేకపోయినా భారత్ మాతకి జై అనమంటే అనరు, వందే మాతరం అంటే అనరు, జనగణమన పాడమంటే అనరు, కనీసం మన జాతి జెండాని వాళ్ళ ఛాతీ మీద ధరించడానికి ఇష్టపడరు.
అంటే మన భారతదేశంలో ఉంటే ఇష్టం అయినప్పుడు వాడికి ఏ దేశం నచ్చితే ఆ దేశం పోవాలి. కానీ మన భారతదేశంలోనే ఉంటారు. మన భారతీయుల కట్టిన పన్నులతో వాళ్ళ సౌకర్యాలు అనుభవిస్తారు. కానీ మన భారతదేశం మీద విషం వెళ్ళగక్కుతారు వాళ్ళు. ఇటువంటి వాళ్ళ వల్లే మన భారతదేశానికి చాలా అంటే పెద్ద ఎత్తున అయితే ముప్పు ఉంది. కనుక ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళని, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే వందల సంఖ్యలో ఈ రకంగా ఉన్నది అంటే ఆ డిస్లైక్లు ఇవన్నీ కొడుతున్నారు అంటే దేశం మొత్తం మీద ఎంత ఉన్నారు? ఇటువంటి వాళ్ళ దేశానికి ప్రమాదం లేదా? ఒకసారి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. డిస్లైక్లు అంటే నార్మల్ వీడియోస్కి చాలామంది డిస్లైక్లు ఇవన్నీ కొడుతూ ఉంటారు. అవన్నీ పెద్ద విషయాలు అయితే ఏం కాదు, సరే ఏదో కొడుతున్నారులే అని చెప్పని అనుకోవచ్చు. కానీ ఇక్కడ దేశం మీద దాడి జరిగింది. ఇప్పుడు ఏదన్నా ఒక ప్రమాదం జరిగిందో, లేదంటే ఏదో ఒక అవినీతి జరిగిందో, లేదంటే ఇంకొక వ్యవహారం ఏదో జరిగిందంటే దానికి రెండు రకాల అభిప్రాయాలు ఉంటాయి. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇటువంటి దాని మీద భారతదేశం అంతా కూడా ముక్తకంఠం మీద ఖండిస్తూ ఉంటే వీళ్ళు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. వీళ్ళు దేశాన్ని వ్యతిరేకిస్తున్నట్టు, ఈ సందర్భాన్ని కాదు వ్యతిరేకించడం, భారతదేశాన్ని వీళ్ళు వ్యతిరేకించడం. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఇటువంటి వాళ్ళ మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఈ పవిత్ర భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్వపడుతున్నాను. నేను ఖతార్ వంటి దేశాల్లో పనిచేస్తున్నప్పుడు నేను చేస్తున్న కంపెనీలో బంగ్లాదేశ్ వాళ్ళు పనిచేశారు, పాకిస్తాన్ వాళ్ళు పనిచేశారు. అటువంటి వాళ్ళు కొన్ని సందర్భాల్లో పిచ్చ పిచ్చ వాగుళ్ళు వాగినప్పుడు కూడా చాలా ఘాటుగా సమాధానం చెప్పడం అయితే జరిగింది. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే నా దేశం అంటే నాకు ఎనలేని గౌరవం. నేను ఒక భారతీయుడిగా నిత్యం గర్విస్తూనే ఉంటాను. భారతదేశంలో పుట్టడం నా అదృష్టం. భారత్ మాతకి జై.